Hi friends, welcome to my channel. Nishika Suresh చేతిలో ఉన్న డైవర్స్ పేపర్స్ని తీసుకొని ఎగతాళిగా కౌశికి ముందుకు వచ్చి, మీ అర్థం లేని బంధానికి ఒక్క సంతకంతో ముగింపు పలకండి వదిన అనగానే కోపంగా నిషిక చెంపని కౌశికి పగలగొట్టి తన చేతిలో ఉన్న డైవర్స్ పేపర్స్ని లాక్కొని చింపి నిషిక ముఖాన విసిరేస్తుంది. ఇక దివ్యాంక కోపంగా కౌశికి అని అరుస్తూ ఉండగా వేలు చూపిస్తూ దివ్యాంకని చంపేస్తా, నేను నీతోనే మాట్లాడుతున్నా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటతో దివ్యాంక భయపడుతూ ఉంటుంది. మళ్ళీ కౌశికినే నేను సురేష్కి విడాకులు ఇవ్వలేను, ఇవ్వను కూడా, ఇచ్చే ఆలోచన కూడా లేదు, నీతోనే చెప్తున్నా అని కౌశికి అరిచి చెప్తూ ఉండగా ఇక నిషిక ఏదో మాయ మాటలని చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక కౌశికి కూడా కోపంగా నిషికాని, నువ్వు చెప్పే మాయ మాటలు నమ్మడానికి నేను సురేష్ని కాదు కౌశికిని అని అంటూ మళ్ళీ సురేష్ని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది. అసలు సురేష్ నాతో ఉండకపోవడానికి ఒక కారణం చెప్పి నన్ను డైవర్స్ అడగమని చెప్పండి, అంతే తప్ప అనవసరంగా నేను సురేష్కి డైవర్స్ ఇవ్వను అని తేల్చి చెప్పేగానే సురేష్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. కౌశికి మాటలకి షాక్ అయిన అందరినీ చూస్తూ కేదార్ గట్టిగా విజిలేస్తూ, భలే చెప్పావక్క, ఒక్కొక్కరికి చెంప పగిలేటట్టు సమాధానం చెప్పావక్క అని అంటూ కౌశికిని పొగిడేస్తూ ఉంటాడు కేదార్. ఇక ఒక్కసారిగా కౌశికి తనకి డైవర్స్ ఇవ్వను అనడంతో సురేష్కి తనతో ఏం చెప్పాలో అర్థం కాదు. మరొక వైపు దివ్యాంకతో చేసిన తప్పు గుర్తొస్తూ ఉంటుంది. ఇంతకీ జగదాత్రి దివ్యాంక నాటకాన్ని ఏ విధంగా బయటపెట్టగలదో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.